హాయ్ అండి అందరికీ. ఈరోజు కరివేపాకు కారం చేస్తున్నాను. అలాగే మన టిఫిన్ సెంటర్లో ఇడ్లీ పిండి ఏ విధంగా నానబెడతాను, ఏ విధంగా చేస్తాను అనేది చేస్తున్నానండి. ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టేశానండి, నానిపోయాయి. ఓ గంట గంటన్నర నానిపోతే సరిపోతుంది. రవ్వ అయితే 3 కప్పులు వేస్తున్నానండి. 4 కప్పులు రవ్వ కూడా వేసుకోవచ్చు. కాస్త మెత్తగా ఉందనుకోండి రవ్వ, 5 కప్పులు వేసుకోవచ్చు అనమాట. అంటే 1 కిలో మినపప్పుకి 5 కిలోలు రవ్వ వేయొచ్చండి. రవ్వ కొంచెం సన్నగా ఉండాలి అంతే. రవ్వ లావుగా ఉందనుకోండి కొంచెం రవ్వ తక్కువ పడుతుందనమాట. రవ్వ కొంచెం మెత్తగా ఉందనుకోండి ఎక్కువ రవ్వ వేసుకోవచ్చు మనం, ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయన్నమాట. ఇది టిఫిన్ సెంటర్ వాళ్ళకి పనికొస్తుందని చెప్తున్నానండి. మన టిఫిన్ సెంటర్లో ఏ విధంగా చేస్తామో అలా చెప్తున్నాను. అది రవ్వను బట్టి వేసుకోవాలండి మనము. కొన్ని కొన్ని మినపగుళ్ళు ఏంటంటే పిండి ఒదుగు రాదండి. అప్పుడు రవ్వ ఎక్కువ వేసామనుకోండి ఇడ్లీలు గట్టిగా వస్తాయి అన్నమాట. అది కూడా చూసుకోవాలి మనము. ఇడ్లీ బాగా అంటే మినపగుళ్ళు బాగా ఒదుగొస్తున్నాయి అనుకోండి, పిండి ఎక్కువ వస్తుంది అనుకోండి, కొంచెం రవ్వ ఎక్కువ కలిపేసుకోవచ్చు మనము. చక్కగా ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయి. రవ్వ కూడా కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోండి. ఇడ్లీలు అయితే మెత్తగా వస్తాయి అన్నమాట. ఎక్కువ ఇడ్లీలు కూడా వస్తాయి. నైటు కలిపేసి పెట్టానండి పిండి. నేను కలిపేసి పెట్టి ఉదయమే ఉప్పేసి కలిపేశాను. అందులో కొంచెం వాటర్ కూడా వేస్తున్నానండి. మరీ గట్టిగా పిండి ఉంది కదా అని చెప్పి అలాగే వేసేసాము అంటే మళ్ళీ ఇడ్లీలు కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట. అందుకని కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా కరివేపాకు కారం చేస్తున్నానండి. కరివేపాకు కారానికి కొంచెము పచ్చిశనగపప్పు 2 స్పూన్లంతా వేసుకోవాలండి. 2 స్పూన్లు మినప్పప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏమవ్వదండి, సరిపోతుంది. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ మినప్పప్పు పచ్చిశనగపప్పు వల్ల టేస్ట్ అనేది కమ్మగా ఉంటుందండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి మనము. ఏంటంటే మాడిపోనివ్వకుండా మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడనివ్వకూడదు అనమాట. మాడిని అంటే టేస్ట్ కూడా మారిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చేదాకా చక్కగా కమ్మటి వాసన వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక 10 ఎండుమిరగాయలు వేసేసుకోవాలి. ఈ ఎండుమిరగాయలు కారం ఎక్కువ లేవులేండి, మీరు కారాన్ని చూసుకొని వేసుకోండి ఎండుమిరగాయలు వేసేటప్పుడు.
ఈ కరివేపాకు శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టానండి. ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే పచ్చి కరివేపాకు వేసాము అంటే కొంచెం నీరులాగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఒక క్లాత్ మీద శుభ్రంగా ఆరబెట్టేశాను. గలగలలాడుతుంది. ఆరబెట్టిన తర్వాత ఇలా వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందన్నమాట. ఎక్కువ సమయం పట్టదు అసలు. అందులోనూ కారం కూడా తొందరగా పాడవదన్నమాట. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇవన్నీ గలగలలాడేలాగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. మొత్తం కరకరలాడేలాగా క్రిస్పీగా అయ్యేలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లగా అవ్వాలండి. చల్లగా అయ్యేలోపు ఇడ్లీ పెట్టేద్దాము. ఇడ్లీ బాక్స్లో అంటే ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ వేసి పెట్టేస్తాను అనమాట. అవన్నీ ఈలోపు చల్లగా అవుతాయి. ఇలాగ క్లాత్ వేసి వేస్తున్నానండి. క్లాత్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం మెత్తగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. టిఫిన్ సెంటర్ వాళ్ళైనా సరే ఈ విధంగా క్లాత్ వేసి చేసుకుంటే బాగుంటుంది. మామూలుగా ఇప్పుడు పొడవు స్టాండ్లాగా వస్తున్నాయి కదండి, వాటిల్లో కూడా క్లాతులు వేసుకోవచ్చు. క్లాత్ వేసి వేయొచ్చు అనమాట. కొంచెం ఇడ్లీ మెత్తగా రావాలి అంటే ఈ విధంగా ఇడ్లీ అన్నీ 3 ప్లేట్లు పెట్టేస్తున్నానండి. కొంచెం పలచగా వేసుకున్నాము అంటే పలచగా వస్తాయన్నమాట. మరి లావు లావుగా వద్దు అనుకుంటే కొంచెం పలచగా వేసేసుకోవచ్చు ఇడ్లీలు. ఇంకా ఎక్కువ వాటర్ ఏమీ పోయాల్సిన అవసరం లేదండి. రవ్వ మాత్రం మీరు చూసి తీసుకోండి. రవ్వ అయితే రవ్వ కొంచెం చూసే తీసుకోవాలన్నమాట. ఒక్కొక్క రవ్వ చాలా లావుగా ఉంటుంది. అది నానిన తర్వాత ఇంకా బాగా ఉబ్బుతుందన్నమాట. అందువల్ల ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. అలాగే మనం ఇవన్నీ ఫ్రై చేసి పెట్టాము కదా, చల్లగా అయిపోయాయి. ఇవన్నీ చిన్న మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని అలాగే ఒక స్పూన్ పుట్నాలు కూడా యాడ్ చేసుకోవాలి. పుట్నాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాము. అలాగే కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టేయడమే. ఇంకా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేశాను. ఇదంతా ప్లేట్లో వేసి ఆరబెట్టేసుకోవాలి. వెంటనే మనము ఏదైనా డబ్బాలో కానీ సీసాలో కానీ వేసాము అంటే నీరులాగా వస్తుంది అనమాట, తొందరగా పాడైపోతూ ఉంటుంది. అందుకని ఈ విధంగా ప్లేట్లో ఆరబెట్టేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక గ్లాస్ సీసాలో వేసుకొని పెట్టుకున్నాము అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేదంటే కొంచెం చెమ్మలాగా వచ్చేస్తుంది అనమాట ఆరకపోతే. అందుకని ఈ విధంగా ఆరబెడుతున్నాను. మన ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయండి. ఇడ్లీలు ఈ విధంగా వాటర్ చల్లేసి తీస్తున్నాను అనమాట. తొందరగా వచ్చేస్తాయి మనకి. టిఫిన్ సెంటర్ వాళ్ళైనా ఈ విధంగా చేసుకుంటే చాలా నీట్గా వస్తాయి ఇడ్లీలు. క్లాత్ వేసుకొని ఇలాగ ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇడ్లీని ఈ విధంగా తీశారు అంటే చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. ఒక్క ఇడ్లీ కూడా విరగకుండా చక్కగా నీట్గా వచ్చేస్తాయి, అంటుకుపోకుండా వస్తాయన్నమాట. ఇడ్లీలన్నీ ఈ విధంగా తీసుకుంటే టిఫిన్ సెంటర్ వాళ్ళైనా సరే ఇలాగ ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లోకి తీసుకుంటే మనకి పని కూడా తొందరగా అవుతుందండి. గబగబా తీసేయచ్చు అనమాట. అన్నీ తీసేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్లన్నీ ఇలాగ బోర్లించామంటే చక్కగా నీట్గా వచ్చాయండి, మెత్తగా వచ్చినాయి అన్నమాట ఇడ్లీలు అయితే. అలాగే మన కరివేపాకు కారం కూడా రెడీ అయిపోయింది. ఇలాగా ఇడ్లీల మీద కారం వేసేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసామంటే ఈ విధంగా యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయన్నమాట. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే ఈ వీడియో చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా చేసుకుంటే ఇడ్లీలు కూడా మనకి ఎక్కువగా వస్తాయన్నమాట. రవ్వ చూసి తీసుకోండి తీసుకునేటప్పుడు ఏదైనా కానీ. ఉంటానండి.
Where you